Hi friends, welcome to my channel. Videos అయితే పెట్టలేకపోతున్నానండి. మా అమ్మ వాళ్ళు అయితే గుమ్మడికాయలు అయితే కోస్తున్నారు. నేను ఇంకా బిజీగా ఉండడం వల్ల వీడియోలు అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను. నర్సుల దగ్గరికి అయితే వెళ్ళానండి. బీపీ షుగర్ అయ్యి ఒకసారి చూపించుకుందామని వెళ్ళాను. ప్రెగ్నెన్సీలో అది కామన్ కదండి, చూపించుకోవాలి. వెళ్ళి ఆ బుక్ అవి రిపోర్ట్స్ అవి పెట్టుకురమ్మన్నారు. వెళ్ళి చూపించాను. అంతా ఓకే, మొత్తం నార్మల్గానే ఉందండి బీపీ షుగర్ కూడా. తర్వాత నెక్స్ట్ డే అండి, నెక్స్ట్ డే అయితే rajahmundry అయితే వెళ్ళాము. చిన్న ట్రిప్ అండి ఇది. కాకపోతే ఎండ మాత్రం మామూలుగా లేదు, నేను తట్టుకోలేకపోయాను ఇంకా నేను అయితే. తర్వాత థియేటర్కి అయితే వెళ్ళాము. మొత్తం ఖాళీగానే ఉంది థియేటర్, మొత్తం ఎవరూ లేరు, మేము తప్ప ఇంకెవరూ లేరండి అక్కడ, మేమే ఉన్నాము. సరే అయితే చిన్న క్లిప్ అయితే తీశాను. కాకపోతే ఆ రోజు ఎండ మాత్రం మామూలుగా లేదండి బాబోయ్. ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికీ అలసిపోయాను నేనైతే. ఇంకా కొంచెం టైం స్పెండ్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా నా వల్ల అయితే కాలేదు, వచ్చేసాము ఇంటికి. ఈవినింగ్ టైం షూట్ చేశానండి ఇది. చిన్న చిన్న క్లిప్పులు మాత్రమే తీయగలిగాను, ఇంకా నీరసం వచ్చేసింది నాకు. ఆ నెక్స్ట్ డే అసలు బ్లడ్ టెస్ట్ చేయించుకోవడానికి వెళ్ళాలి, కాకపోతే ఇంకా నర్సులు పిలవలేదని ఇంకా వెళ్ళలేదు నేను. బట్ పర్వాలేదు, ఎంజాయ్ చేసినట్టే. కాకపోతే ఎండలోనే కొంచెం రిస్క్ అయింది. తర్వాత నెక్స్ట్ డే బ్యాంక్ అయితే వెళ్ళాను. బ్యాంక్లో చూడండి ఎంతమంది జనమో అసలు బాబోయ్, చాలామంది అంటే చాలామంది జనం ఉన్నారు. ఎలా అయితేనే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తాను. Thank you for watching.